హాయ్ అండి, welcome to teluguone. నేను రూపానాదెళ్ళ. 13 సినిమాల్లో జంటగా నటించారు, కానీ ఒక్కసారి కూడా ఇద్దరూ మాట్లాడుకోలేదు. సినిమా అనేది సహజంగా కనిపించే అసహజ ప్రక్రియ. మనం చూస్తున్నది నిజం కాదని తెలిసినా నిజంగా జరుగుతోందా అనే భ్రమను కలిగిస్తుంది సినిమా. అంటే సినిమాలో మనం చూసే ప్రేమలు కావచ్చు, పగా ప్రతీకారాలు కావచ్చు, ఒకరినొకరు చంపుకునే సన్నివేశాలు కావచ్చు, ఇవన్నీ అబద్ధాలే. సినిమాలో హీరో హీరోయిన్ ఎంతో క్లోజ్గా మూవ్ అవుతారు, భార్యాభర్తలుగా కనిపిస్తారు. షూటింగ్ పూర్తయిన తర్వాత ఆయా క్యారెక్టర్స్ నుంచి బయటకు వచ్చేసిన వ్యక్తిగతంగా స్నేహంగా ఉంటారని అందరూ భావిస్తారు. చాలా మంది నటీనటులు బయట కూడా ఎంతో ఆప్యాయంగా పలకరించుకోవడం, కుటుంబ సభ్యుల్లాగే మెలగడం మనం చూస్తుంటాం. అలా కాకుండా మరోలా ఉండే జంట ఒకటి ఉంది, అదే super star krishna Vanisri. వీరిద్దరూ కలిసి ఎన్నో సినిమాల్లో నటించారు, రొమాంటిక్ సీన్స్ కూడా పండించారు. కానీ వారిద్దరూ పర్సనల్గా ఒక్కసారి కూడా మాట్లాడుకోలేదంటే మీరు నమ్ముతారా? ఇది నిజం. సహజంగా తక్కువగా మాట్లాడే krishna సహనటులతో మర్యాదగానే నడుచుకునేవారు. కాస్త క్లోజ్గా అనిపించిన వారితో సరదాగా కూడా ఉండేవారు. అలాంటిది హీరోయిన్ vanisri విషయంలో అలా ఎందుకు ఉండేవారో ఎవరికీ అర్థమయ్యేది కాదు. వారిద్దరి మధ్య ఎలాంటి గొడవలు లేవు, అయినా ఇద్దరూ మాట్లాడుకునేవారు కాదు. అయితే వీరిద్దరూ కలిసి నటిస్తున్నప్పుడు మీడియా అంతగా లేదు కాబట్టి ఈ విషయం గురించి బయటికి తెలీదు. ఆ మధ్య vanisri ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో ఈ విషయాన్ని వెల్లడించారు. నేను krishna గారు కలిసి 13 సినిమాల్లో నటించాం. అయితే ఆయన ఎప్పుడూ నాతో మాట్లాడేవారు కాదు. సెట్కి వచ్చినప్పుడు ఆయన నాకు గుడ్ మార్నింగ్ చెప్పేవారు కాదు, నేను ఆయనకి చెప్పేదాన్ని కాదు. షూటింగ్ టైంలో డ్యూయెట్లు, కౌగిలింతలు అన్నీ మామూలుగానే జరిగేవి. షార్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మామూలే. అసలు నా విషయంలో ఆయన అలా ఎందుకున్నారనే విషయం ఇప్పటికీ నాకు అర్థం కాలేదు. ఈ విషయం గురించి కొన్ని సినిమాల వరకు ఆలోచించాను. ఆ తర్వాత ఆలోచించటం అనవసరం అనిపించింది. అతని తత్వమే అంతని సరిపుచ్చుకున్నాను. అయితే వ్యక్తిగతంగా ఆయన చాలా మంచివారు. ఆయనకి ఎంతో మెమరీ పవర్ ఉండేది. అప్పట్లో రిలీజ్ అయిన సినిమా కలెక్షన్స్ని పైసలతో సహా చెప్పేవారు. అయితే మా మధ్య వ్యక్తిగత ద్వేషాలేవీ లేవు. అన్ని సినిమాలు కలిసి చేసినా మాట్లాడలేదు. కానీ 30 సంవత్సరాల తర్వాత ఒకసారి నాకు ఫోన్ చేశారు. అది కూడా ఒక సినిమా కోసం. వెంకటేష్ చేసిన అబ్బాయి గారు మొదట krishnaతో చేద్దామనుకున్నారు. అందులో తల్లి క్యారెక్టర్ నన్ను చేయమని అడగడానికి ఫోన్ చేశారు. నేను షాక్ అయ్యాను. మీకు తల్లిగా నేను నటించాలా అని అడిగాను. సినిమా బాగుంటుంది చూడమన్నారు. తమిళ్లో భాగ్యరాజా చేసిన ఆ సినిమాను చూశాను. తనని ప్రాణంగా ప్రేమించే కొడుక్కి క్లైమాక్స్లో విషం పెట్టి చంపాలనుకుంటుంది సవతి తల్లి. అది చూసిన తర్వాత ఆ సినిమా చేయకూడదని డిసైడ్ అయ్యాను. అదే విషయం krishna గారికి చెప్పాను. అదే ఆయన నాతో మాట్లాడిన మొదటిసారి, చివరిసారి కూడా అని వివరించారు vanisri.